ప్రభుత్వ ఆసుపత్రులలో మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. నెల్లూరు జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ సహకారంతో డయాలసిస్ సెంటర్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి ఆసుపత్రి ప్రాంగణాన్ని ఆయన పరిశీలించారు. రాష్ట్రంలో మెరుగైన వైద్యం కోసం కృషి చేస్తున్నామని, దేశంలో మూడున్నర కోట్ల మంది మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్నారని అన్నారు. లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ముందుకు వచ్చి ఆరు డయాలసిస్ యూనిట్లు ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. దాతలు ముందుకు వచ్చి మెరుగైన వైద్య సేవలకు ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. గత ఐదేళ్లలో వైద్య రంగాన్ని వైసీపీ ప్రభుత్వం అధోగతి పాలు చేసిందని, సెక్యూరిటీ, శానిటైజేషన్లో అవకతవకలకు పాల్పడ్డారని, నాసిరకం మద్యంతో రాష్ట్రం అనారోగ్యం పాలైందని మంత్రి సత్యకుమార్ ఆరోపించారు.
గ్రామీణ శాసనసభ్యులు ఒక డైనమిక్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారికి, లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులకి, నా పార్టీ సహచరులకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇవాళ Lions International Foundation Nellore Pinaki Lions Club ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరు డయాలిసిస్ మిషన్లు ఇవ్వడం, ఆ ప్రారంభోత్సవానికి గౌరవ శాసనసభ్యుల్ని నన్నుని నన్ను ఆహ్వానించడం సంతోషంగా ఉంది. ఇవాళ అత్యధిక సంఖ్యలో డయాలిసిస్ బారిన ప్రజలు పడుతున్నారు.